హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి టిప్స్ అయితే చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్ లో చాలా బాగా ఉపయోగపడతాయని వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయ్యి తెచ్చుకుంటాం కదా. నెయ్యి తెచ్చుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే వస్తూ ఉంటుంది కదా. మనం నార్మల్ గా ఇంట్లో తయారు చేసినది అయితే మనం స్టీల్ దానిలో పెట్టి పెట్టుకుంటాము. అది మనం కావాలన్నప్పుడు వేడి పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఈ ప్లాస్టిక్ డబ్బాలో మనము దీన్ని వేడి చేయలేము. అలాగని అలా గడ్డగడ్డగా ఉంటే మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా సరిగ్గా రాదు. అందుకోసమని మనము దీనికైతే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ అయితే తీసుకోండి. దాన్ని స్టవ్ పైన ఈ విధంగా వేడి చేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా వేడి చేసామంటే స్పూన్ వేడి ఎక్కుతుంది కదా. ఇప్పుడు డైరెక్ట్ గా ఇలా నెయ్యి డబ్బాలో పెట్టేసేయండి. చూడండి, ఇంకా నెయ్యి అయితే కరిగిపోతుంది. మనకి నెయ్యి ఈ విధంగా చాలా ఈజీగా అయితే కరగబెట్టుకోవచ్చు అనమాట. దీన్ని మళ్ళీ సపరేట్ గిన్నెలో వేసి కరగబెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ జస్ట్ స్పూన్ వేడి చేసి ఇలా నెయ్యిలో పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. మీకు ఎంత కావలిస్తే అంత నెయ్యిని అయితే తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కరిగిపోయిందో. జస్ట్ స్పూన్ వేడి చేసి దీనిలో పెట్టేసామంటే సరిపోతుంది. మనకి కొద్దిగా కావాలంటే మనకి ఎంత నెయ్యి కావాలో అంత తీసుకొని మనం అన్నంలో అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదండి. అది కాక ఇప్పుడు చలికాలం గడ్డ కడుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే తప్పకుండా ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఏబీసీ జ్యూస్ అయితే మీకు తయారు చేసి చూపిస్తాను. మనము ఇప్పుడు చాలా మందికి అయితే బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. బ్లడ్ కోసమని రకరకాల టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, డాక్టర్ దగ్గర చూపించుకుంటూ ఉంటారు. అటువంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మనకి బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా కనుక ఒక టూ త్రీ మంత్స్ చేశారనుకోండి, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఏం లేదండి, మన ఇంట్లో క్యారెట్, బీట్రూట్, యాపిల్స్ ఉంటాయి కదా, అదొకటి అదొకటి తీసుకోండి. యాపిల్ అయితే ఒక హాఫ్ తీసుకోండి, అలాగే బీట్రూట్ కూడా ఒక హాఫ్ తీసుకోండి. రెండు క్యారెట్ని అయితే వేసేసుకోండి. ఒక రెండు కప్పులు కావాలి అని అంటే యాపిల్ అంత తీసుకోవచ్చు, బీట్రూట్ అంత తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక్క కప్పుకే చేస్తున్నాను కాబట్టి ఇలా మూడు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకొని మనకి తగినంత వాటర్, అంటే ఒక కప్పు ఒక గ్లాసు చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి హనీ ఇంకా ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యాపిల్ స్వీట్ గా ఉంటుంది, అలాగే బీట్రూట్ క్యారెట్ అన్ని స్వీట్ గానే ఉంటాయి కాబట్టి మనకి స్వీట్ కోసం ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయాల్సిన అవసరం లేదు. తర్వాత మెత్తగా ఇలా మిక్సీ పట్టేసి ఇలా స్ట్రైనర్లో ఇలా ఒక స్పూన్ తో ఒత్తేసినామంటే మొత్తం జ్యూస్ అంతా దిగిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మనం బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా కనుక డైలీ రోజు మార్నింగ్ కనుక తాగామనుకోండి, బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. న్యాచురల్ గా మనం బ్లడ్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట.
ఎటువంటి ట్యాబ్లెట్స్తో పని లేదు. తప్పకుండా ట్రై చేయండి. ట్యాబ్లెట్స్కి వాడే డబ్బులు ఈ జ్యూస్కి అయితే పెట్టేసేయండి. తక్కువ ధరలోనే మనకి బ్లడ్ బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే థర్డ్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ ఎప్పుడైనా మనం జర్నీలో అలా వాటర్ బాటిల్స్ అయితే తీసుకుంటూ ఉంటాం కదా, కొనుక్కుంటాము. తర్వాత వాటిని ఎందుకు పనికిరావని పడేస్తాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఇవి పల్చగా ఉంటాయి కానీ వీటిని బాగా వాడుకోవచ్చు అనమాట. ఎలా అంటే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే చాకును వేడి చేసేసి ఇలా బాటిల్కు మధ్యలో పై నుంచి కింది వరకు కట్ చేయండి. కింద కొద్దిగా గ్యాప్ ఉండేటట్టుగా పెట్టేసి కట్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా కట్ చేసి దీనికి ఉండే స్టిక్కర్ను కూడా తీసేసేయండి. తర్వాత దీంట్లో మనం ఎక్కడైనా ఊర్లకి జర్నీలు చేసేటప్పుడు ఎక్కడికైనా మనము టూర్లకి అందు వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు బ్రష్లు, మనకు ఫేస్ వాష్ అవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇలా కట్ చేసేసుకొని దీంట్లో పెట్టేసేయండి. తర్వాత రెండింటిని కలిపి ఈ విధంగా మూత పెట్టేసామంటే సరిపోతుంది అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్ లో అయినా, చిన్నదైతే హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేసుకోవచ్చు, పెద్దదైతే లగేజ్ బ్యాగులో ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఫేస్ వాష్, తర్వాత పేస్ట్, బ్రష్లు అన్ని పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనము బ్యాగ్ లో పెట్టేసినామంటే దుమ్ము అది ఇది బ్రష్ లో కంటుతూ ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. అలాగే కిచెన్ లో వాడే కిచెన్ టూల్స్ కూడా దీంట్లో ఇలా పెట్టేసుకున్నామంటే అన్ని ఒకే చోట ఉంటాయి, వెతకాల్సిన పని లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ చూడండి. మనమైతే వాచెస్ అయితే ఒక రెండు మూడు మ్యాచింగ్ కోసం అని వాడుతూ ఉంటాం కదా. ఎక్కువగా వాచ్లు ఉన్నప్పుడు మనము మ్యాచింగ్ కోసం అని వాడేటప్పుడు ఇవి ఇది డ్రెస్లకు సెట్ కావాలి కాలేదని బ్యాగ్ లో పెట్టేస్తా ఉంటాం. బ్యాగ్ లో పెట్టడం వల్ల చూడండి నాదైతే ఇది బ్రేక్ అయిపోయింది అనమాట. గ్లాస్ మళ్ళీ వేయించిన ఫస్ట్ ఉన్నంత నీట్గా అయితే రాదు. అందుకోసమని మనము వీటిని మనము వాచెస్ మన హ్యాండ్ బ్యాగ్ లో, లగేజ్ బ్యాగ్ లో పెట్టుకునేటప్పుడు ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం కనుక బ్యాగ్ లో పెట్టేసామంటే ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఏదైనా సరే మనము ఇలా పెట్టేసుకున్నామంటే మనం బ్యాగ్ లో పెట్టుకున్నప్పుడు ఏదంటే దానికి రాసుకొని పోవడము, గీసుకొని పోవడం లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, నాదైతే బ్రేక్ అయింది. ఇప్పుడు వేపించినప్పుడు అంత నీట్గా రాదు కాబట్టి తప్పకుండా ఇలా మనము లగేజ్ బ్యాగ్ లో, హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. టిష్యూ పేపర్ పెట్టేసామంటే ఇంకా దానికి ఏమి కాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్ చూడండి. మనమైతే బిర్యానీలు అలాగే స్వీట్స్ రకరకాల పకోడీ అలా చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొద్దిగా కలర్ఫుల్ కోసమని ఫుడ్ కలర్ వేస్తూ ఉంటాము. ఫుడ్ కలర్ వేయడం హెల్త్కి అంత మంచిది కాదు, కానీ కలర్ఫుల్ గా కనిపించడానికి అని మనం ఇలా కొద్దిగా అయినా వేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా కొద్దిగా వేసుకోవాలి అన్నప్పుడు అది కొద్దిగానే ఉంది, మనకి సరిపోదు అన్నప్పుడు ఆ ఫుడ్ కలర్ లో కొద్దిగా పాలు వేసి కలపండి. నార్మల్గా అయితే నీళ్లు వేసి కలుపుతాం కదా, అలా నీళ్లు కాకుండా పాలు వేసి కలపండి, మనకి చాలా బాగా వస్తుంది అనమాట. కొద్దిగా అయినా సరే మనకు ఎక్కువగా కనిపిస్తుంది, ఎక్కువగా వస్తుంది అనమాట. మనం బిర్యానీలకైనా దేంట్లోకైనా వేసుకోవడానికి కొద్దిగా ఉంది అనే టెన్షన్ లేకుండా ఇలా పాలతో కలిపేసుకున్నారంటే మనకి సరిపోయేంత అయి మిగులుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పాలు పోయించుకుంటాం కదా, రోజు ఉదయాన్నే పాలు వస్తాయి. పాలు పోయించుకున్న తర్వాత డైరెక్ట్ గా కాంచుతాము. అలా ఎప్పుడు కాంచకూడదు అనమాట. ఎందుకంటే పాలు పిండేటప్పుడు మనకి దాంట్లో డస్ట్ అనేది పడతా ఉంటుంది. అలాగే మనకి బర్రెలకి ఉండే వెంట్రుకలు అలా పడుతూ ఉంటాయి అన్నమాట. అది ఒక్కొక్కసారి తోక వదిలేసినప్పుడు దానికి ఉండే మురికి కూడా అంటే పెండ అలాంటివి పడుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడైనా సరే పాలను డైరెక్ట్ గా కాంచకూడదు. ఇలా గిన్నెలో వడగట్టేసుకొని వేరే గిన్నెలకి వడగట్టేసుకోవాలన్నమాట. తర్వాతనే దాన్ని కాంచుకోవాలి. అలాగే హై ఫ్లేమ్ లో కాకుండా ఇలా సిమ్ లో పెట్టి పాలు కాంచుకున్నారంటే మీగడ కూడా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫెయిర్ అండ్ లవ్లీ రోజు వాడుతూ ఉంటాం కదా. అలాగే మనం ఎక్కడైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ అలాగే ఊర్లకు వెళ్ళాలన్నప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ అలా చేయించుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఫేస్ బాగా గ్లోగా రావాలి అనేసి. అలా కాకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా అయితే చేసుకోండి. మన ఫేస్ అనేది సాయంత్రం వరకు కూడా చాలా గ్లోగా ఉంటుంది, షైనీగా ఉంటుంది అనమాట. ఏం లేదండి, మీకు ఎంత ఫెయిర్ అండ్ లవ్లీ కావాలనో అంత వేసేసుకోండి ఒక చిన్న మూతలో. దాంట్లోనే చిటికెడంటే చిటికెడు కొద్దిగా పసుపును, చిటికెడంత పసుపును వేసేసి రెండింటిని బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మన ఫేస్ కి మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందో. ఇలా మనము అప్లై చేసుకున్నాం అనుకోండి, మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా వస్తుందన్నమాట. ఇలా మనం న్యాచురల్ గా ఇంట్లోనే ఈజీగా మనము ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోటే మన ఫేస్ అయితే గ్లోగా తలతల మెరిసేలా, అలాగే మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండేటట్టుగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీరే రెండింటికి తేడా అయితే గమనించండి. ఈ చేయి ఎలా ఉంది, ఈ చేయి ఎలా ఉంది అనేది. ఇది ఎంత బాగుందో చూడండి. మనం ఫేషియల్ చేయించుకుంటే కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పేస్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా పేస్ట్ వాడిన తర్వాత ఇంకా అయిపోయింది అని పడేస్తూ ఉంటాము. ఇది ఒత్తిన కూడా రాదు, అయిపోయింది అనేసి పడేస్తాం. కానీ పడేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. అది పడేసి వేరే తీసుకుంటూ ఉంటాం కదా. పడేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, పడేయకుండా. చూడండి, అసలు ఒత్తుతుంటే రావడం లేదు. కానీ దీంట్లో కూడా మళ్ళీ ఒక టూ డేస్కి అయ్యేంత పేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు అన్ని ధరలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మనం దేన్ని వేస్ట్ చేసుకోకూడదు అనమాట. మన ఇంట్లో చెక్క గరిట కానీ లేదు అని అంటే చపాతీ రుద్దే కర్ర ఉంటుంది కదా, దాన్నైనా సరే తీసుకొని ఇలా చివరి నుంచి ఇలా స్టార్టింగ్ కి ఇలా అన్నాం అనుకోండి. చూడండి, ఇలా అన్నామంటే ఎక్కడే ఉన్న పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనకి అక్కడక్కడ మధ్యలో పేస్ట్ ఉండిపోయి ఇరుక్కొని పోయి ఉంటుంది కదా, అది మొత్తం వచ్చేస్తుంది. చూడండి పేస్ట్ అయితే ఎంత వస్తుందో. ఫస్ట్ మనం ఒత్తినప్పుడు అస్సలు లేదు కదా, ఇప్పుడైతే ఎంత వస్తుందో చూడండి. అందుకని తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా మళ్ళీ వాడిన తర్వాత పేస్ట్ అయిపోతుంది కదా, అయిపోయినప్పుడు దీన్ని పడేయద్దండి. ఒకసారి ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అయితే ఫస్ట్ మనకి ఎంత కావాలంత పెట్టుకొని కట్ చేసేసేయండి ఎక్స్ట్రా ఉండేది. దీన్ని అయితే నేను దీన్ని ఎందుకు వాడతాను అనేది చెప్తాను. తర్వాత దీంట్లో పేస్ట్ ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసి నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత చూడండి ఇప్పుడైతే ఇలా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో మనము రోజు కత్తెరలు వాడుతూ ఉంటాం కదా, ఈ కత్తెరను అయితే దీంట్లో పెట్టేసేయండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ కత్తెర తీసుకొని గుచ్చుకుంటారు. అలాగే మనం ఎక్కడైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు బ్యాగ్లో వేసుకున్నామంటే అది ఇది కట్ అవుతా ఉంటుంది అనమాట. దీనివల్ల అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా కత్తెరకి ఇలా పేస్ట్ వేసేసి రబ్బర్ బ్యాండ్ వేసి మన బ్యాగ్లో పెట్టుకున్నా ఇంట్లో పెట్టేసినా కూడా పిల్లలు తీసుకున్నా గుచ్చుకోదు, మన బ్యాగ్లో వేసుకున్నా ఏమీ కట్ కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మ్యాచింగ్ కోసం అని శారీస్ కనో లేదంటే డ్రెస్సెస్ కనో మ్యాచింగ్ కోసం కోసమని ఇలా మనము ఇయర్ రింగ్స్ అయితే రకరకాల బుట్టాలు అలాగే రకరకాలవి అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడేటప్పుడు మనం పెట్టుకున్న కొద్దిసేపటికే మన చెవులు అనేది విపరీతమైన నొప్పి పుడతా ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే ఇవి చాలా మందికి పడవు, అందుకోసమని మనము వాటిని తీసేస్తా ఉంటాం. కానీ అలా టెన్షన్ లేకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరు ఒక రోజు కాదు కదా రెండు మూడు రోజులు పెట్టుకున్నా కూడా చెవులు నొప్పి పుట్టవు, అలాగే ఇన్ఫెక్షన్ కాదు, చెవులు పుండు కూడా కావన్నమాట. ఫస్ట్ అయితే ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే తీసుకొని పైన పొట్టు తీసేసి ఈ వెల్లుల్లిపాయలకి ఇలా అయితే గుచ్చండి. వీలైతే ఒకే దానికి సరిపోతే గుచ్చండి, లేదంటే ఇంకొకటి తీసుకొని గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం రెడీ అయ్యేంత వరకు ఇలా గుచ్చేసి పెట్టేసామనుకోండి, ఆ మనకి ఆ ఉండే గుట్టాలకి ఈ రసం అనేది వెల్లుల్లి రసం తగిలి మనకి చెవులకు పెట్టుకున్నప్పుడు ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. అందుకని తప్పకుండా ఇలా అయితే చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అన్నం తిన్న తర్వాత పెరుగు ఎంతో కొంత అయితే మిగిలిపోయి ఉంటుంది కదా, మనం కొద్దిగా మిగిలినా సరే పడేయకుండా ఇలా అయితే చేయండి, మన హెల్త్కు చాలా మంచిదన్నమాట. ఏం లేదండి, మనము పెరుగులో ఇలా ఫ్లాక్సీడ్స్ పొడి ఉంటుంది కదా, అంటే అవిసె గింజల పొడి, అవిసె గింజల్ని మిక్సీ పట్టేసామంటే ఈ విధంగా పొడి అవుతుంది అనమాట. ఈ పొడిని మనము ఈ పెరుగులో వేసేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇది మన హెల్త్కు చాలా మంచిది, జుట్టుకు మంచిది. దీంట్లో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కు చాలా మంచిది అనమాట. దీన్ని డైలీ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారు, అలాగే మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది, అలాగే ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది అనమాట. అందుకోసమని దీన్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఒక గ్లాస్కి ఇలా పెరుగులో వేసేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టేసేయండి. లేదు అని అంటే పెరుగును మిక్సీ పట్టేసి ఆ పెరుగులో కూడా మజ్జిగ మాదిరి చేసేసి దాంట్లో వేసి కలిపిన అలా అయినా ఓకే. లేదు అని అంటే ఇలా మనం మిక్సీ పట్టేటప్పుడు వేసి ఇలా కలిపేసేయండి. తర్వాత మీకు టేస్ట్గా ఉండాలి అని అంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి, లేదు అని అంటే ఉప్పు కూడా అవసరం లేదు. దీన్ని డైలీ కనుక మనం నైట్ కానీ లేదంటే ఆఫ్టర్నూన్ కానీ తాగామనుకోండి, హెల్త్కు చాలా మంచిది. జుట్టు బాగా పెరుగుతుంది, స్కిన్ గ్లో వస్తుంది. అలాగే మనకు హెల్త్ అనేది చాలా మంచిదన్నమాట. వెయిట్ లాస్ కావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. నేనైతే పసుపు సంవత్సరానికి అయ్యేటట్టు పట్టించి పెడతానన్నమాట. ఇది లాస్ట్ ఇయర్ పసుపు అనమాట. చూడండి, ఇప్పటికి కూడా ఎంత ఫ్రెష్గా ఇప్పుడే పట్టించామా అనేటట్టుగా ఉందన్నమాట. ఇలా ఉండడానికి కారణం ఏంటి అంటే చెప్తానండి. ఇప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. అసలు ఉండలు కానీ పురుగు పట్టడం కానీ లేదంటే కలర్ చేంజ్ కావడం కానీ ఏది జరగలేదు. ఎందుకు, దీనికి కారణం ఏమిటి, ఈ సీక్రెట్ ఏంటి అంటే మీకు కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. ఆ కాటన్ క్లాత్ లో మిరియాలను వేసేసి ఇలా మూట మాదిరి కట్టేసి ఈ పసుపు డబ్బాలో పెట్టేసేయాలన్నమాట. పసుపు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక రెండు మూడు బ్యాగ్స్ పెట్టేసామంటే సరిపోతుంది. తర్వాత మనకి కావాల్సినప్పుడు ఇలా ఒక చిన్న డబ్బాలో తీసుకోవాలన్నమాట. మొత్తం డైరెక్ట్ గా వాడకుండా ప్రతిసారి తడిది స్పూన్లు పెట్టకుండా ఇలా మనము ఒక చిన్న డబ్బాలో తీసి పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఈ పసుపులోకి రెండు బ్యాగ్స్ అయితే ఇలా కట్టి వేసాను అనమాట. మనము ఈ పసుపులో ఇప్పుడు తీసుకున్నాం కదా, ఆ పసుపులో కూడా మనమైతే మిరియాలను వేసుకోవాలి. తర్వాత ఈ పసుపు తీసుకున్న తర్వాత అంతా ఒకే లెవెల్ గా ఉండేటట్టు పెట్టేసినామంటే ఎయిర్ గ్యాప్ లేకుండా, పసుపు ఎయిర్ గ్యాప్ లేకుండా ఉండడం వల్ల పురుగు పట్టదు. అలాగే చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్ గా ఉంటుంది. నేనైతే ఇది సంవత్సరం అయిందనమాట, ఇంకా సంవత్సరం పైగానే అవుతుంది. అయినా కూడా ఎంత ఫ్రెష్ గా ఉందో చూడండి. కలర్ చేంజ్ కాలేదు, టేస్ట్ మారలేదు, అలాగే పురుగు కూడా పట్టలేదు. ఇలా ఎత్తి పెట్టేసుకొని ఇప్పుడు తీసి పెట్టుకున్న పసుపులో మనం మిరియాలను డైరెక్ట్ గా వేసుకోవచ్చు అనమాట. ఇలా మిరియాలు వేసి పెట్టేసుకున్నామంటే ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, కలర్ చేంజ్ కాదు, అలాగే టేస్ట్ కూడా మారదనమాట. చాలా బాగుంటుంది. మనము బయట తెచ్చుకునే పసుపు కంటే ఎప్పుడైనా సరే పసుపు కొమ్మలు తీసుకొని ఇలా పట్టించేసుకోండి, హెల్త్ కు మంచిది. మనము న్యాచురల్ గా పసుపును అయితే వాడుకోవచ్చు. అలాగే ఫేస్ కు వాడుకోవాలన్నా కూడా, గడపలకు వాడుకోవాలన్నా ఈ పసుపు చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా అందరూ దగ్గు జలుబు ఇదే కంప్లైంట్. ప్రతి ఒక్కరికి దగ్గు జలుబులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే సీజన్ మారింది, అలాగే వాతావరణము ఇప్పుడు కొద్దిగా ఈదురుగాలి అలా ఉన్నాయి కాబట్టి కొద్దిగా బయటకు వచ్చామంటే చలికి ఇంకా జలుబు చేస్తా ఉంది, దగ్గులేస్తా ఉంది అనమాట. అందుకోసమని ఆ దగ్గు జలుబుకు ఎటువంటి టాబ్లెట్లు వాడకుండా ఒక తమలపాకును తీసుకొని దాంట్లో ఒక నాలుగైదు మిరియాలను పెట్టేసేసి ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసి పెట్టేసి ఇలా చుట్టేసుకొని దీన్ని దవడకు పెట్టుకొని దీన్ని రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, ఈ దాని వల్ల మనకి దగ్గు జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. టాబ్లెట్లు ఎక్కువగా వాడకూడదు కాబట్టి ఇలా న్యాచురల్ గా మన దగ్గును జలుబును అయితే తగ్గించుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం కిచెన్లో ఇలా సిజర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి ఒక్కొక్కసారి మనము ఏదైనా కట్ చేయాలంటే అస్సలు కట్ కావన్నమాట, షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దు బారిపోయి ఉంటాయి. అందుకోసమని మనం వీటిని మళ్ళీ షార్ప్గా తెచ్చుకోవాలి అని అంటే కిచెన్లోనే మన కిచెన్లో ఇలాంటివి స్క్రూ డ్రైవర్లు అవి పెట్టుకొని ఉంటాం కదా, ఎందుకంటే ఏదైనా కుక్కర్కి స్క్రూ లూజ్ అయినా బిగించుకోవడానికి ఉంటుంది అనేసి వాటికే ఇలా కట్ చేసినట్లుగా చేసామనుకోండి, ఇంకా మనకి మళ్ళీ కత్తెర అనేది షార్ప్గా అవుతుంది అనమాట. చూడండి, ఇలా చేసామంటే సరిపోతుంది. ఎక్కువ మనము అవి ఇవి పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, సానె పట్టించాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అన్నామనుకోండి, మనకి కత్తెర మళ్ళీ షార్ప్గా అవుతుంది. మనం ఏది కట్ చేసినా ఈజీగా కట్ అవుతుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేయండి. చూడండి, నేను పసుపులో కూడా మిరియాలు వేసాను కదా, పసుపునైతే వేయండి. అదే పసుపులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ను కూడా వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్, మనం తలకు పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేయండి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇది మనకి ముద్ద కావాల్సిన అవసరం లేదు, ఇలా తడి మాదిరి అయిపోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. దీన్ని మనము రోజు పేస్ట్కు ప్లేస్లో, అంటే బ్రష్ చేసేటప్పుడు పేస్ట్ను వాడుతూ ఉంటాం కదా, ఆ పేస్ట్ ప్లేస్లో దీంతో కనుక పళ్ళు తోమామనుకోండి, మన పళ్ళు అనేది తెల్లగా వస్తాయి. అలాగే ఏ క్రిములు లేకుండా ఉంటాయి. అలాగే నోరు బ్యాడ్ స్మెల్ వస్తున్నా పోతుంది, పళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి. చాలా బాగా పనికొస్తుంది అనమాట. బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా ఇలా కొన్ని రోజులు చేసామంటే బ్యాడ్ స్మెల్ అనేది పూర్తిగా పోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా వాటర్ పోసి ఆ వాటర్లో కొద్దిగా డెటాల్ అని అయితే వేయండి. డెటాల్ వన్ టేబుల్ స్పూన్ అంతా వేయండి. వేసేసామనుకోండి, ఇంకా మనకి ఇది ఒక మంచి అద్భుతాన్ని అయితే చేస్తుంది. డెటాల్ వేసిన తర్వాత దీనిలోనే ఒక రెండు కర్పూరం బిళ్ళలు, రెండు లేదా మూడు కర్పూరం బిళ్ళలు ఇలా మెత్తగా పొడి చేసి వేయండి. పొడి చేసి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఇది రెండు బాగా కలిసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ ఏదైనా, నేనైతే కర్చీఫ్ తీసుకున్నాను, నైటీలు అలాంటివి ఏదైనా మనకి టీ షర్ట్లు అలాంటివి కాటన్ ఉంటాయి కదా, అంటే తడి పీల్చేటి ఉంటాయి కదా, అవి అయితే ఈ వాటర్లో బాగా ముంచేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే వాటర్ని ఒక డబ్బాలు అయితే తీసుకోండి, అంటే ఒక చిన్న బాటిల్లో. ఇది మనకి ఇల్లు తుడిచేటప్పుడు వేయడానికి, అంటే ఇల్లు తుడిచేటప్పుడు ఆ వాటరు ఆ వాటర్లో ఇది వేయొచ్చు అనమాట. అలాగే మనకి బాత్రూమ్ కూడా ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ప్రతిసారి ఫినాయిల్ వేయాలన్నా కూడా ఫినాయిల్ ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా డెటాలు కర్పూరం వేసిన వాటర్ని ఇలా ఒక బాటిల్లో పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం పిల్లలు సార్కి బాత్రూమ్ వెళ్ళినప్పుడంతా ఫినాయిల్ వేయకుండా ఇది కొద్దిగా స్ప్రే చేసామంటే సరిపోతుంది. అలాగే దీనికి మూత పెట్టేసి మనం బాత్రూంలో స్ప్రే చేయొచ్చు. అలాగే సింక్ లో కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే కనుక ఇలా కొద్దిగా స్ప్రే చేసామంటే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, డెటాల్ కర్పూరం వేసాం కాబట్టి. తర్వాత చూడండి, ఇప్పుడైతే మనం ఫస్ట్ ముంచి పెట్టాం కదా ఒక క్లాత్ ని, ఆ క్లాత్ కి మన ఇంట్లో బూజుల కర్ర ఉంటుంది కదా, ఆ కర్రకైనా నైటీ క్లాత్ అయినా ఏదైనా టీ షర్ట్ అయినా చుట్టేసి ఇలా కట్టేసేయండి. కట్టేసి దీంతో కనుక మనకు బూజులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్ లో మనం దీంతో కనుక అన్నాం అనుకోండి, ఇలా గోడకు తడి చేసినట్లుగా అన్నామంటే బూజులు అనేది నెలల తరబడి పట్టనే పట్టవు అన్నమాట. అలాగే ఎక్కడైనా బూజుల పురుగులున్నా చనిపోతాయి. అలాగే బల్లులు అనేది అస్సలు రావు అన్నమాట. ఇంకా బల్లులకు శాశ్వత పరిష్కారం, ఎందుకంటే గోడకి ఇలా తడి చేసాం కాబట్టి ఆ స్మెల్ కి అసలు బల్లులు అనేది ఉండవు అన్నమాట. గోడ పైన పాకడం అలాంటివి జరగవు, నెలల తరబడి బూజు పట్టకుండా ఉంటుంది. ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇల్లు మొత్తం మంచి వాసనతో ఉంటుంది, బల్లులు బొద్దింకలు రావు, అలాగే నెలల తరబడి బూజు పట్టకుండా ఉంటుంది ఈ టిప్ను కనుక ఫాలో అయ్యామంటే. అలాగే మనము ఈ వాటర్లోనే ఇలా గనక మనం స్టవ్ను, అలాగే స్టవ్ గట్టును, అలాగే మనము స్టవ్ పక్కన ఉండే టైల్స్ ను కూడా నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి గూళ్ళలో కూడా బూజుల పురుగులు అలాగే బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా ఒక చిన్న బాటిల్లో, స్ప్రే బాటిల్లో కనుక ఈ వాటర్ని పోసి పెట్టుకున్నాం అనుకోండి, బల్లులు ఎక్కడైనా తిరుగుతూ ఉన్నాయనుకోండి, దానిపైన స్ప్రే చేసామంటే అవి పడిపోతాయి అన్నమాట. తర్వాత దాన్ని బయటికి పడేసేయచ్చు, ఏదైనా చాట్లో కానీ పొరకతో కానీ తీసుకొని వెళ్ళి బయట పడేసేయచ్చు. అలాగే గూళ్ళల్లో కూడా బూజులు ఉన్నాయనుకోండి, దానిపైన స్ప్రే చేసి తూడ్చామంటే బూజులు అనేది పట్టకుండా ఉంటాయి, నెలల తరబడి బూజు అయితే పట్టదనమాట. చాలా బాగున్నాయి కదండి టిప్స్. ఇంకా ఈ టిప్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్క ఆడవారు పడే బాధనైతే తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇవండి ఈ రోజు పదహారు రకాల టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్ లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.